నమస్తే, welcome to Mega Box Office. మొన్నే కదా మనం బాలయ్య అఖండ 2 టికెట్స్ బుక్ my షోలో కనిపించకపోయేసరికి ఆశ్చర్యం వేసి తీరా గంట గంటకి చూసి చూసి అలసిపోయి పడుకుని తెల్లవారి సినిమా పోస్ట్ పోన్ అయింది అన్న వార్త తెలిసింది. సరేలే ఆ సినిమా అయిపోయింది అనుకున్నాం. కానీ నిన్న ప్రభాస్ the Raja Saab tickets book చేసుకోవాలి అనుకుంటే అలానే అయింది. అమ్మో, ప్రభాస్ సినిమా కూడా ఇలానే అవుతుందా అన్న భయం పట్టుకుంది. కానీ Telangana government cinema ticket rates issue మీద లేట్గా జీవో ఇచ్చేసరికి అర్ధరాత్రి బుక్ my షోలో టికెట్స్ రిలీజ్ చేశారు. పోనీలే, సినిమా ఆల్రెడీ థియేటర్లో రన్ అవుతోంది, ఇంకా పాజిటివ్ టాక్ కూడా వచ్చేసింది, ఇంకేం కావాలి, డార్లింగ్ సినిమా అదిరిపోయింది అంటున్నారు జనాలు. ఇక స్టోరీ విషయానికి వస్తే ప్రభాస్కి ఒక ముసలి బామ హ్యాపీగా జీవితం గడుపుతుంటే ముసలి దానికి ఎంత మతిమరుపు ఉన్నా వాళ్ళనైనా మర్చిపోదు. ఇక సంజయ్ దత్తే ఆ ముసలి తాత. అలా ఆ తాత మహల్లోకి మనవడిగా రప్పించుకుని చేసే హంగామా రాజాసాబ్. కానీ ట్రైలర్లో కనిపించిన సీన్స్ కొన్ని సినిమాలో లేవు. పైగా సినిమాకి సీక్వెల్ కూడా అనౌన్స్ చేసి ముగించారు. ప్రభాస్ని ఇలా కామెడీ చేస్తూ చూసి బుచ్చిగాడు సినిమా గుర్తు చేసుకున్నారు ఫ్యాన్స్. సో మీరు కూడా సినిమా చూసేయండి. ఎలాగో వీకెండ్ కాబట్టి కొంచెం ఫన్ కోసం థియేటర్స్కి వెళ్ళండి.